పెసరపప్పు వడియాలు అయితే పొద్దు పొద్దున్నే పెట్టేసుకుంటున్నామండి. మా అమ్మ అయితే ఇక్కడ పెసరపప్పు నానబెట్టేసి అదైతే ఒక టూ అవర్స్ నానాక అదైతే కడిగేసింది. సో కడిగాక దాన్ని గ్రైండర్లో వేసుకుంటున్నాం. అది మెత్తగా నలిగాక దానిలో సాల్ట్, జీలకర్ర అండ్ పండు మిరపకాయలు ఉంటాయి కదండి, వాటిని పేస్ట్లా చేసుకొని వేసుకుంటాం అనమాట. అండ్ వేసుకొని ఇంకా బాగా ఎండ రాకూడదు, అలాగని నీడగా ఉండకూడదు. సో నైన్ నైన్ థర్టీ ఆ టైంకి అయితే పెట్టుకున్నాం మేము. ఒక సంచి అయితే నీట్గా కడుక్కొని దాన్ని చాక్తో కట్ చేసాను అనమాట. చేసి ఇలా వడియాలు అయితే పెట్టేస్తున్నాం. అండ్ ఫుల్గా ఎండ ఉందండి ఆ రోజు. వడియాలు అయితే భలే ఎండిపోయాయి. కొంచెం ఓపికగా పెట్టుకోవాలి, ఫుల్ ఎండగా ఉంటుంది కదా, వాటర్ అది పక్కన పెట్టుకొని. అండ్ వడియాలు అవి అయితే ఇలా అయిపోయినాయి అండి మేము పెట్టుకున్నవి. ఓన్లీ ఈ సంచికి మాత్రం వచ్చాయి. మధ్యలో మా అమ్మ కూడా వచ్చి హెల్ప్ చేసింది. అండ్ ఎండ అయితే ఒకసారి మబ్బు, ఒకసారి ఎండలా అనిపించింది, కానీ తర్వాత అయితే ఎండ బాగా కాసిందండి. ఫుల్గా ఎండిపోయినాయి వడియాలు అయితే.